ప్రభు గారు ఆయన క్యారెక్టర్ ఆయనతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటే వెనకాల క్యారెక్టర్ ట్రావెల్ అవుతూ వెళ్ళి బాబాయ్గా చేసిన క్యారెక్టర్ మీది మీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్లా ఉంది.
చాలా చాలా అండి.
సో మీ క్యారెక్టర్ ఎంతవరకు క్రియేట్ చేస్తుంది ఇంపాక్ట్?
ఈ సినిమాలో నిజంగా సతీష్ గారు నాకు చాలా మంచి అవకాశం ఇచ్చారండి. హానెస్ట్లీ చాలా సెంట్రల్ క్యారెక్టర్ అనుకోండి ఒక రకంగా. సో I'm very happy అండి, చాలా ఆనందంగా పనిచేసాము. And all these my friends, ఇంకా ఇక్కడ లేని వాళ్ళు కూడా ఆర్టిస్టులు, అందరం ఒకరికొకళ్ళు అంటే ఒక ఫ్యామిలీ లాగే ఈ మూడు అండి, అందరం కలిసే పనిచేసాం. నాకు తెలిసి చాలా ఫాస్ట్గా ఇంత పెద్ద క్రూ తోటి ఒక thirty five thirty nine days thirty five forty డేస్లో ఫినిష్ అయిపోయిందండి సినిమా. యా యా
అందరూ తీసుకెళ్లారు సార్ అక్కడ. అందరికి మనకేం కావాలి, సాయంకాలం కూర్చున్నాడు అంటే ఏ పొద్దున షెడ్యూల్ ఉన్న వాళ్ళు పొద్దులు, రాత్రి షెడ్యూల్ ఉన్న వాళ్ళు, ఒక ఫ్యామిలీ ట్రిప్ లాగా, ఒక ఎంజాయ్మెంట్ ట్రిప్ లాగా చేసుకుని వచ్చిన సినిమా ఇది.
సూపర్.
రావు రమేష్ అన్న దగ్గర నుంచి మన కనపడే సుదర్శన్ అన్న వరకు, పెద్ద నరేష్ గారు కావచ్చు.
నరేష్ గారు కానీ ఎవరే కానీ ఎవ్రీబడి అంతా అంటే కోఆపరేటివ్గా ఉన్నారు అంటాం కూడా కాదండి, ఒక ఫ్యామిలీ లాగే ఉన్నారు.
అదే టైం సంక్రాంతి టైం అండి,
ఎక్కడ లొకేషన్?
పైగా మేము మేము షూట్ చేసింది
సంక్రాంతి
సంక్రాంతి అందరూ అందరికి పండగలు లేవు, పండగలంతా అక్కడే మా అందరికి
కూడా అట్లాంటి టైంలోనే. సో అంతా
బా
సంక్రాంతి, అది కూడా గోదావరిలో ఆలోచించండి.
అట్లా ఉండింది. అండ్ మోరో అక్కడ తీసాం. సో ఆ కోనసీమ అందాలు అవన్నీ ఇవన్నీ ఎన్హాన్స్ అవుతూ ఉంటాయండి. అంటే అప్పుడు పెర్ఫార్మెన్స్ తోటి ఎన్హాన్స్ అవ్వాలని ఏం లేదండి, సీనిక్ బ్యూటీతో కూడా ఎన్హాన్స్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ రోజుకు షెడ్యూల్ అయిపోతుంది శుభలేఖ సుధాకర్ గారిది అన్నారు అనుకో, ఆయన వెళ్ళేటప్పుడు అయిపోయిందా అని వెళ్ళడం కాదు, ప్రతి ఒక్కరిని అంటే ప్రతి ఒక్కరు అంటే అక్కడ కనపడే ఇప్పుడు ఇక్కడ నలభై మంది క్యారెక్టర్లకు నలభై మందికి చెప్పెళ్ళాలి అతను, ఎందుకంటే అంత అటాచ్మెంట్ రవి వెళ్తున్నా అని ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అంటే ఒక్కొక్కరు మిస్ అవుతుంటాం కదా, ఆ బాండింగ్ పెరిగిపోయింది, ఒక రిలేషన్.
బాండింగ్ బాగా పెరిగింది.
అంటే ఈ సినిమా కూడా అలాగే ఉంటుంది సార్, అది చాలా బాగా కనెక్ట్ అవుతుంది అందరికి.
సూపర్ అన్న. భద్రం అన్న, మీ క్యారెక్టర్ గురించి ఏం చెప్తారు, ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ప్రస్తుతం మనం వైరల్ అవుతున్న వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి ఇప్పుడు, ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఆ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసే ఒక ఫోటోగ్రాఫర్ అనమాట నేను.
ఓకే
క్యారెక్టర్ క్యారెక్టర్ రివీల్ చేసిండు.
ఓకే
సో విలేజ్లో విలేజ్లో ఒక ఫోటోగ్రాఫర్ ఉండడమే అంటే మామూలుగా అంటే దాంట్లో ఇప్పుడు ఓన్లీ ప్రీ వెడ్డింగ్ చేస్తాడనమాట.
అవును,
ఆయన ఏం చేయగలడు, ఏం చేస్తాడు అనేది ఈ సినిమాలో చేయడం జరిగింది.
అంటే మీకు కామెడీ ఎక్కువ ఉండేలాగా అనిపిస్తుంది మీరు చెప్తున్న దాని ప్రకారం. ఎందుకంటే విలేజ్ నేటివిటీలో ఆ ఫోటోషూట్లు చేయాలి, వాళ్ళని నిలబెట్టాలి అంటే చాలా కష్టం అది.
అంటే అదే కదా మొత్తం ఆడి మొత్తం వాళ్ళందరి చేత యోగా చేపిస్తుంటాడు అనమాట. బేసిక్గా నేను ఏమైతే చేస్తానో దాంట్లో చేపించా.
అర్థమైంది.
వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయరు వాళ్ళు. ఈయన ఏం చెప్తే అది చేయాలన్నమాట. ఇప్పుడు జనరల్గా ఫోటోలు ఎవరు తీస్తారండి, మీ ఇష్టం వచ్చినట్టు తీస్తూ ఉంటారు, అక్కడ అవుతూ ఉంటే కార్యక్రమం మీరు తీస్తూ ఉంటారు.
అర్థమైంది.
ఇక్కడ అలా కాదండి, ఈయన చెప్తాడు అన్నమాట ఏం చేయాలి.
ఎన్ని ఆసనాలు వేయించుంటారు ఎంత?
అలా చాలా ఆసరాలు వేయించాం, కొంతమంది లేరు కూడా తర్వాత ఆసరాలు వేసిన తర్వాత.
So okay.
ఇప్పుడు.